యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 25వ అధ్యాయం 21వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఇస్సాకు భార్య అయిన రిబ్కా గర్భఫలం లేక గొడ్రాలయ్యుండగా ఇస్సాకు భార్యను అవమానించక దేవునికి ప్రార్థన చేశాడు. ఇప్పుడు కొన్ని కుటుంబాల్లో చూస్తే గర్భఫలం లేకపోతే భార్యలను అవమానిస్తూ, అత్తగారులైతే రెండవ వివాహం చేసుకోమంటూ కొడుకులకు కోడళ్ల మీద లేనిపోనివి చెప్తూ గర్భఫలం లేని ఇళ్లాలను వేధిస్తూ ఉంటారు. కొందరు భార్యలు కూడా భర్తలో ఏదైనా లోపం ఉంటే వారిని అవమానిస్తూ చులకనగా చూస్తూ ఉంటారు. అందరూ అలాగుండరు. భర్త అత్తగారు అర్థం చేసుకుని వాక్యం చదివి ప్రార్థిస్తూ ఉంటే గర్భఫలం దేవుడిచ్చే బహుమానం కాబట్టి ఆయన దయచేస్తారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. కమలకు వివాహం జరిగి 5 సంవత్సరాల కాలం అయింది. ఇంకా గర్భఫలం కలగలేదు. భర్త ప్రేమ లేకపోవడంతో పాటు అత్తగారి ఆరళ్లు, గొడ్డుది అంటూ ఆడపడుచుల అవమానాలతో చాలా కష్టపడుతూ దుఃఖిస్తూ దేవుని ప్రార్థిస్తూ ఉంటుంది. బంధువులు ఎవరైనా ఇంటికి వచ్చినా అత్తగారు వారికి చెప్పుకుని బాధపడుతున్నట్టు కోడలను అవమానిస్తూ ఉంటుంది. ఒకరోజు కొడుకుతో, ఇక దీనికి పిల్లలు పుట్టరు గాని నీవు రెండవ పెళ్లి చేసుకో, మన బంధువుల్లోనే మంచి సంబంధం ఉంది అంటూ చెప్పసాగింది. అది విన్న కమల దుఃఖంతో మందిరానికి వెళ్లి దైవజనునితో ఈ విషయం చెప్పి దుఃఖించసాగింది. దైవజనుడు, దుఃఖపడకమ్మా, దేవుడు తప్పకుండా నీకు గర్భఫలం దయచేస్తారు అని ప్రార్థన చేసి రేపు నీ భర్తను కూడా తీసుకుని రమ్మా అని చెప్తారు. మరుసటి రోజు భర్తతో కలిసి వెళ్తుంది. దైవజనుడు ఆమె భర్తతో, గర్భఫలం దేవుడిచ్చు బహుమానం, ఆ బహుమానం పొందుకోవాలంటే మీరు ప్రార్థన చేయాలి. ఇస్సాకు ప్రార్థించగా రిబ్కా గర్భవతి అవుతుంది. ఇది ఒకరి లోపం అంటూ భార్యాభర్తలు ఒకరినొకరు దూషించుకోరాదు, ప్రార్థించి పొందుకోవాలి అని బోధించి ప్రార్థిస్తారు. అప్పటి నుండి ఇద్దరు కలిసి ప్రార్థించగా దేవుడు వారి మొర ఆలకించి మంచి గర్భఫలం దయచేశారు. మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనంలో, భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. పిల్లలు లేరని కానీ, తగినంత కట్నం ఇవ్వలేదని కానీ, ఏ కారణం చేతనైనా భార్యను వదిలేయటం దేవునికి అసహ్యమైన పని అంటున్నారు. ముఖ్యంగా గర్భఫలం లేదని ఇంకో వివాహం చేసుకోవాలనే ఆలోచన ఉంటే రక్షణను కోల్పోయి నరకానికి వెళ్లే ప్రమాదం ఉంది. మన నడత ఆయనకు ప్రీతికరంగా ఉంటే పరలోకానికి వెళ్తాం. కానీ ఆయనకు అసహ్యం పుట్టిస్తే నరకానికే కదా వెళ్ళేది. కాబట్టి గర్భఫలం ఆలస్యమైతే కుటుంబం అంతా కలిసి దేవుని ప్రార్థించాలి. అంతేకాని అది భర్త లోపం అయితే భార్య నిందించకూడదు, భార్య లోపం అయితే భర్త భార్యను నిందించి వదిలేయకూడదు. ఇరువురు కలిసి ప్రార్థన చేయాలి. ముఖ్యంగా ఇస్సాకులాగా భర్త ప్రార్థన చేయాలి. దేవుడు నిశ్చయంగా ఆయన బహుమానమైన గర్భఫలాన్ని అనుగ్రహిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, ఇస్సాకు ప్రార్థించగా రిబ్కాకు గర్భఫలం దయచేశారు. అలాగా గర్భఫలం లేని వారు దూషించుకోకుండా ప్రార్థించమని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. భార్యను పరిత్యజించుట మీకు అసహ్యమైన క్రియ అని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎందరు గర్భఫలం లేక బాధపడుతున్నారో ప్రభువ, వారిని ఇప్పుడే దర్శించండి, వారి గర్భాలను తెరవండి, వారికి మంచి గర్భఫలం దయచేయండి, వారి అవమానాలన్నీ ఘనతగా మార్చండి. గొడ్డుది అని అనిపించుకుంటూ దుఃఖంతో కుమిలిపోతున్న వారిని ఇప్పుడే ఫలింపచేయండి, వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చండి, వారి కుటుంబాలలో శాంతి సమాధానాలను, ఐక్యతను దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము, మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.